దివ్యాంగులకు ఉచిత బ్యాటరీ సైకిల్స్ పంపిణీ చేసిన వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు. వరంగల్ ఏనుమాముల మార్కెట్ యార్డు ఆవరణలో జిల్లా సంక్షేమ శాఖ, అల్మికో సంయుక్త ఆధ్వర్యంలో వర్ధన్నపేట నియోజకవర్గాలకు చెందిన 102 మంది దివ్యాంగులకు 42 లక్షల విలువైన 102 బ్యాటరీ ట్రై సైకిళ్లు, ట్రిపుల్ ఐటీలో సీటు సాధించిన దివ్యాంగులకు 2,70,000 విలువైన ఆరు ల్యాప్టాప్లు కలెక్టర్ సత్య శారదాదేవితో కలిసి వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజ్ పంపిణీ చేశారు. దివ్యాంగులకు సైకిల్స్, ల్యాప్టాప్లు పంపిణీలో పాల్గొనడం చాలా సంతోషాన్ని ఇచ్చిందని ఎమ్మెల్యే తెలిపారు.
ప్రభుత్వం మరియు దివ్యాంగుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ సార్ గారు రాబోతున్నారు త్వరలో. అండ్ మనకి ఇంకొక అతిథిగా కలెక్టర్ మేడం ఇస్తా ఉంటది, ఏదో సాధించడానికి అవకాశాన్ని కల్పిస్తుంది అని ఆవిడ ఒక మాటగా చెప్పమని కూడా మీ అందరికీ తెలియజేశారు.
గౌరవ కలెక్టర్ మేడం గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన
ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్యంగా పెట్టుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మోటార్ సైకిళ్ళు ఇవ్వడము.
యాక్చువల్గా ఆనరబుల్ మినిస్టర్ గారు రావాల్సి ఉండే, ఆవిడ అనారోగ్య కారణాల వలన రాలేకపోయారు. కానీ ఆవిడ శుభాకాంక్షలు ఎప్పుడూ మీతోటి ఉంటాయనేది తెలియజేయమని చెప్పారు. అయితే వీళ్ళ ఎంపిక ఎలా జరిగింది అనే దాని మీద కొద్దిగా నేను అప్డేట్ చేయాలనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ 30 నాడు అలిమ్కో ద్వారా వీళ్ళ బెనిఫిషియరీ సెలెక్షన్ ఆన్లైన్ రిక్రూట్మెంట్ ద్వారా జరిగింది. అందులో మనకి నర్సంపేటకి 47 మంది అండ్ వరంగల్కి 58 మంది, వర్ధన్నపేటకి 45 మందిని అప్లై చేసుకున్నారు. అండ్ వాళ్ళ ఎలిజిబిలిటీ క్రైటీరియా బేస్ చేసుకొని వాళ్ళ సెలెక్షన్ని చేయడం జరిగింది. అందులో నర్సంపేట గత ఏడాదే 30th September నాడు పంపిణీ చేశారు ట్రైసైకిల్స్ అనేది. సో ఎన్నికల కారణంగా ఈ ప్రోగ్రామ్ డిలే అవ్వింది. సో అట్లీస్ట్ ఇప్పుడన్నా మనము 102 మందికి బోత్ వరంగల్ అండ్ వర్ధన్నపేటకి సంబంధించిన బెనిఫిషియరీస్కి ఈ ఎక్విప్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క ఎక్విప్మెంట్ కాస్ట్ వచ్చి 42,000. సో ప్రభుత్వం దీనికి గాను 42 లక్షల రూపాయలు ఇవి ఇస్తున్నారు. అట్ the same time అర్హులైన స్టూడెంట్స్ ల్యాప్టాప్స్ ఆరుగురికి ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు చదువుకున్న వాళ్ళకి ఒక్కొక్క ల్యాప్టాప్ వచ్చి 46,000 అండ్ ఆరుగురు స్టూడెంట్స్ అంటే 2,76,000 అమౌంట్ మనం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇది కాకుండా మనకి స్పెషల్గా నేను మీ దృష్టికి తేవాల్సింది ఏంటంటే సార్, మన దగ్గర ఒక అమ్మాయి ఉన్నారు, తనకి ట్రిపుల్ ఐటీలో సీట్ వచ్చింది. తనకి గవర్నమెంట్ సైడ్ నుంచి ఫుల్లీ ఆటోమేటెడ్ మెషిన్ ఒకటి మనము తెప్పించుకోగలిగాము.
సో అలాగా ఎవరైనా మీలో ఉన్న వాళ్ళు స్వావలంబన దిశగా వెళ్ళాలి అనే ఉత్సాహం ఉన్న వాళ్ళకి ఈ ప్రభుత్వం ఎప్పుడు సహకరిస్తుంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. సో అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ గౌరవ ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఎందుకంటే సోదరిమణి ట్రిపుల్ IT అంతే కదా, ట్రిపుల్ IT select కావడం రాపర్తి సుప్రియకు నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. ఇంకా అమ్మాయి చదువుకొని మంచి, ఎందుకంటే ఇది ఒక ఛాలెంజ్ అమ్మ నీకు. సో నా దగ్గర కూడా వచ్చినట్టున్నావు కాము, ఇంటికి వచ్చినట్టున్నాడు, వచ్చిండ్రా? ఇంటికి రాలే కదా, ఓకే. సో మీరు ఇంకా ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నామా. నువ్వు తప్పనిసరిగా ఈ ట్రిపుల్ IT కాదు ఛాలెంజ్గా తీసుకొని, ఇక మన ఒక హైదరాబాద్లో మేడం పేరు నాకు గుర్తులేదు, ఐఏఎస్ వదిలేసి అందరికి కోచింగ్ ఇస్తుంది మేడం. ఆమె కూడా, మేడం కూడా దివ్యాంగురాలే, ఏమాత్రం ఆమె నిరుత్సాహపడలేదు, ఛాలెంజ్గా తీసుకొని ఆ యొక్క ఏదైతే నాకు అవిటితనం ఉన్నా అనేది మర్చిపోయి అందరితో పాటు ఛాలెంజ్గా చేసి ఆమె సెలెక్ట్ అయ్యి ఐఏఎస్ ఉద్యోగం వచ్చినా కూడా వదిలేసి మళ్ళీ అందరికీ కోచింగ్ సెంటర్ పెట్టి కోచింగ్ ఇస్తుంది ఆ మేడం. సో వారిని ఆదర్శంగా తీసుకోండి అమ్మా, మీరు ఏమాత్రం నిరుత్సాహపడద్దు. దివ్యాంగులు కూడా ఎవరు కూడా అయ్యో నాకు అవిటితనం ఉన్నదనేది కాదు, అది మన జన్యు లోపం వచ్చినాయి తప్ప అది ఏదో శాపమో లేక ఇంకేదో కాదు, మనకు జన్యు లోపంతో వచ్చేటి. కొందరేమో పుట్టుకతో దివ్యాంగులు అయితే మరికొందరు మధ్యాహ్నం యాక్సిడెంట్స్ వల్లనో లేక వివిధ కారణాల వల్ల దివ్యాంగులు అవుతుంటారు. సో తప్పనిసరిగా ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకునే దిశగా ఉంది. ఇది ఉదాహరణ ఈరోజు ఇదంతా గత లాస్ట్ ఇయర్ సెలెక్ట్ చేసిండ్రని చెప్పారు మేడం. ఇంకా చాలామంది నా దగ్గరికి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది, వాటిని కూడా మేడం దగ్గరికి పంపించి వారికి కూడా ఇప్పించే దిశగా వెళ్తాం. సో మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్.